అండి, నేను మీ అనురాధని మాట్లాడు. ఈ రోజు వీడియో ఏంటనుకుంటున్నారా? చూసారా ఎదురుగా ఉంది ఏముందో, కాకరకాయలండి, మసాలా గుత్తి కాకరకాయ అండి. అది ఎలా చేయాలో ప్రాసెస్ చూపించేస్తాను, చూసేయండి. ఈరోజు నేను గుత్తి కాకరకాయ వండిపోతున్నాను అన్నాను కదండి. ముందర నేను కాకరకాయని శుభ్రంగా కడుక్కుని ఈ చివరిని ఆ చివరిని కట్ చేస్తాను. ఇప్పుడు మనం గిన్నెలో నీళ్ళు పెట్టుకుని నీటిలో వేసేద్దామండి కాకరకాయ ముక్కలు. ఈ కాకరకాయలు మనకి ఫ్రై చేసుకుంటాం కదా, దీన్ని కొంచెం పసుపు ఉప్పు వేసి ఉడకబెడదామండి కాకరకాయలని. కాకరకాయ పలంగానే ఉడకబెడితే టేస్ట్ అనేది బాగుంటుంది, పిల్లలు కూడా తింటారు అన్నమాట. నేను ఆల్రెడీ గ్యాస్ మీద కళాయి పెట్టేసానండి. దీంట్లో మనం కొంచెం పసుపు ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకుందాం. నేను ఎంత వేస్తాలో చిటికెడు వేస్తున్నాను, ఆల్రెడీ మనం ఫ్రైలో వేస్తాం కాబట్టి కొంచెం వేసుకుంటున్నాను. బాగా ఉడకనివ్వండి ఇది. అలాగే ఉప్పు కూడా నేను వేసుకుంటున్నాను. బాగా ఉడికాక తర్వాత చూపిస్తాను. కాకరకాయ అనేది ఉడికిపోయిందండి, బాగా ఉడికింది. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. దీనికి మసాలా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కాకరకాయ ఉడికిపోయింది కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. దీనికి ఇప్పుడు మసాలా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకరకాయలు ఉన్నాయి కదండి ఉడకబెట్టేసినవి, చల్లారిపోయి మనం ఏం చేద్దామంటే దీంట్లోనే ఇప్పుడు ఇలా కోసేసుకుని కాయని దీంట్లో మీకు కావాల్సిన సీడ్స్ ఉంచుకోండి, లేదా తీసేయండి. నేనైతే తీసేస్తున్నానండి. ఇలా నాలుగు పక్కలు చీరేసుకుందాం. గుత్తు కాకరకాయ అన్నాం కదండి, అలాగే ఇది కూడా సీడ్స్ అనేది మనం తీసేసుకుంటే బాగుంటుంది. ఒక్కొక్కరు ఏంటంటే ఇష్టంగా తింటారు కాబట్టి ఉంచుకోవచ్చు, మా పిల్లలు తింటారు కాబట్టి నేను తీసేస్తున్నాను. ఇదిగోండి ఇలా పెట్టేసి మనం మసాలా ఉంది కదా కళాయి పెట్టామండి. దాంట్లో నేనైతే నువ్వులు వేసుకుంటున్నానండి. నువ్వులు ఎక్కువ వేస్తున్నాను నేను. ఎండు మిరగాయలు కూడా వేసుకున్నానండి నేను. కొంచెం జీలకర్ర, లాలిక్కలు, దాల్చిన చెక్క మసాలా సరుకులు కూడా వేసానండి నేను. ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగాలి. వెండి కొబ్బరి కూడా వేసుకుంటున్నానండి. వెండి కొబ్బరి కూడా వేపండి, వెండి కొబ్బరి వల్ల కూడా చాలా బాగుంటుంది. అయితే నువ్వులు వేగిపోయినాయి కదండి, మనం ఇవి తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకోవచ్చు అండి. దీంట్లోనే మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా నేను మసాలాలు వేసేసాం కదా, వెల్లుల్లిపాయ కూడా వేస్తాం. దీంట్లో ఒక సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని ఇప్పుడు మిక్సీ పొడి పొడి చేసేసుకుందాం. గ్యాస్ మీద మనం కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. ఫ్రై చేసుకుందాం కదా కాకరకాయలను. ఇప్పుడు ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ వేసానండి. ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి ఇది వీటెక్కుదాం. ఆయిల్ అనేది బాగా కాగాక ఒక కాకరకాయని తీసుకుని మనం దీంట్లో వేసుకుందాం. కాకరకాయలు వేస్తాం కదండి, బాగా ఏగనిద్దాం. నూనెలో అయితే బాగా ఏగాలి కాకరకాయ. గుత్తు కాకరకాయ కాబట్టి టైం పడుతుంది, బాగా ఏగనివ్వండి. కాకరకాయలు చూసారా ఎలా ఏగుతున్నాయో. ఇప్పుడు ఏగిపోయినాయి కాబట్టి మనం ఒక ప్లేట్లో తీసేసుకోవచ్చండి కాకరకాయల్ని.
కాకరకాయలు వేగిపోయినాయి కాబట్టి మనం ఒక ప్లేట్లో తీసేసుకోవచ్చండి. ఇప్పుడైతే తీసేసుకుంటున్నాను నేను. చూసారా, వేగిపోయినాయి కదా, తీసేస్తున్నాను నేనైతే ప్లేట్లోకి. ఉల్లిపాయ తీసుకున్నానండి నేను, అది కూడా మిక్సీ పెడుతున్నాను. అలాగే మనం ఇందాక కూడా పొడి అనేది నేను మసాలా పొడి కూడా నేను పేస్ట్ చేసుకున్నాను, పొడి కింద చేసుకున్నాను. ఈ ఉల్లిపాయల్ని మనం పేస్ట్ కింద చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, దీంట్లో నేను మిక్సీలో ఉన్న పేస్ట్ కూడా నేను తీసేసుకున్నానండి. అలాగే మనం ఇందాక రుబ్బుకున్న పేస్ట్ పొడి ఉంది కదా, ఆ పొడి కూడా వేసేసుకుంటున్నాను నేను దీంట్లో. దీంట్లోనే మనం కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, పసుపు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇందాక ఆల్రెడీ మనం కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం వేసుకుందాం. అలాగే కొంచెం చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుందాం. దీంట్లో కొంచెం అల్లం పేస్ట్ కూడా నేను వేస్తున్నాను, ఇది కూడా ఒకసారి కలిపేయండి. ఇప్పుడు కాకరకాయలు ఇందాక వేపుడు పెట్టినవి ఉన్నాయి కదండి, వేపుడు చేసుకుని ఆ కాకరకాయలు మసాలా పెడదాం. ఇలా పెట్టుకుని కొంచెం లైట్గా నూనెలో వేగించుకుందాం. ఇందాక ఎందుకంటే కొంచెం మనకి చేదు పిల్లలు తింటారు కదా, కొంచెం అందుకని ముందు వేపేసాను నేను. ఇలాగైతే తొందరగా కూడా మనం కుక్ అయిపోతాయి. ఆల్రెడీ అన్ని మసాలాలు పెట్టేసానండి. గ్యాస్ మీద కళాయి ఉంది కాబట్టి మనం డీప్ ఫ్రైలో వేసేద్దాం. ఆల్రెడీ వేపిన నూనె ఉంది కదండి, మనం ఒక్కొక్కటి కూడా వేసేసుకుందాం మసాలా అవి. కొంచెం ఇది స్లోగా ఉడకనిద్దాం. రైస్లోకి అయితే ఉత్తిదే తినేయచ్చు మనం. కాకరకాయ పిల్లలు ఒక్కొక్కరు అయితే కాకరకాయ తినరు కాబట్టి ఇలా ట్రై చేయండి, పిల్లలు కంపల్సరీ తింటారు. ఇప్పుడు మసాలా ఉంది పెట్టాం కదా, చూసారా కాకరకాయలు వేగుతున్నాయి కదా. ఒక పక్కన టర్న్ చేసుకుందాం మనం. కాకరకాయ ఫ్రై అయితే గుత్తి కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మనం ఒక ప్లేట్లో తీసుకోవచ్చండి. రైస్లో కట్టి ఎక్సలెంట్గా ఉంటుంది, తప్పనిసరి ట్రై చేయండి. గుత్తి గుత్తి కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అండి. మసాలాతో సూపర్ ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినా, నా వాయిస్ నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు పెడుతూ ఉంటుంది మీ అనురాధ. బాయ్ అండి.